హాయ్ అండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కరివేపాకు గురించి. కరివేపాకు గురించి అనడం కంటే మన తల గురించి, జుట్టు గురించి, తలలో ఉన్న చుండు గురించి అనమాట. చుండు ఈ కాలం బాగా ఇబ్బంది పెట్టింది కదా. ఇంత ఆకు ఎందుకు తెచ్చుకున్నాను అనుకుంటున్నారా? ఇదంతా చీడొచ్చి బాగలేదు. అందులోది మంచి మంచిగా ఏరి కోసుకుందామని కొమ్మేసి చేసుకున్నాను. మన ఇంట్లోదేలేండి ఇది. ఇది కొంచెం మంచిది చూసి కోస్తున్నాను అనమాట. వర్షం వచ్చి బాగా తడిచి క్లీన్ అయింది, మనకు కడవ అవసరం లేదు, ఎందుకంటే రాత్రి నుంచి వర్షంలో తడిచింది ఇది. ఈ కరివేపాకు చుండుకి కరివేపాకు ఏంది సంబంధం అనుకుంటున్నారా? ఈ కరివేపాకు బాగా తీసుకొని పెరుగు 3-4 స్పూన్లు వేసి వాటర్ వేయకుండా బాగా మిక్సీ పట్టి పేస్ట్ వస్తుంది కదా, ఆ పేస్ట్ బాగా కుదుళ్ళకి అప్లై చేస్తే చుండు సమస్య పోతుందంట. ఎలా పోద్దంటే ఈ కరివేపాకుకి కొంచెం హీల్ చేసే గుణం ఉంటుందంట. అది చుండుని రానికుండా ఉన్న చుండుని పోయేలా చేసిద్దంట. నేను విన్నాను, ఒకసారి ట్రై చేశాను కూడా. అప్పుడు భలే సాఫ్ట్గా తలలో ఉన్న ఇదంతా ఆ జిడ్డు ఆ పొక్కు పొక్కుగా వస్తుంది కదా, తలలో చేయబెడితేనే ఒకలాగా అనిపిస్తుంది, నిద్ర రాదు అట్లా ఉన్నప్పుడు. ఎప్పుడు పోయిద్దా ఈ చుండు అసలు ఆ సమస్య పెద్ద తలనొప్పిలాగా ఫీల్ అవుతాం. తలలో చేపెట్టినప్పుడల్లా అది వస్తుండిద్ది. అసలు ఎక్కడికి వెళ్ళినా మనం అంత కంఫర్ట్గా ఇది అవ్వలేము. పడుకున్నా కూడా ఎంతసేపటికి నిద్రలో కూడా జీలబుడుతున్నట్టు ఎందుకు అదొక అనజీగా ఉండిద్ది అనమాట. అది దానికి చెక్ పెట్టచ్చు ఈ కరివేపాకుతోటి. ఈ కరివేపాకు మంచిది బాగా కడుక్కొని ఇలా దూచేసుకొని మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకొని అది బాగా కుదుళ్ళకి అప్లై చేసి ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ, ఈ కాలం ఎక్కువసేపు ఉంటే జలుబు చేసిద్దేమో. ఈ వీడియో కూడా నిన్న చేయాలనుకున్నాను, కానీ నిన్న వర్షం వచ్చి మబ్బు అలా ఉండింది కదా, వర్షానికి వేసుకుంటే మళ్ళీ జలుబు అవుతుందేమో అని వేసుకోలేదు. ఎప్పుడూ ఎండ కాసిద్దా ముందు ఆ తలకి అది పెట్టుకొని ఆ చుండు వదిలించుకుందామన్న ఫీలింగ్లో ఈరోజు ఎండ రాగానే ముందు కరివేపాకు కోసుకొచ్చుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఈ సమస్య నాకే కాదు చాలామందికి ఉండిద్ది కదా, కొంచెం ఉపశమనం కలిగిద్దని ఖచ్చితంగా ట్రై చేయండి. చుండే కాదు, తలలో ఎలాంటిది అదే జుట్టు రాలకుండా కూడా ఈ కరివేపాకు ఉపయోగపడుతుంది అంటండి.
కొంచెం గ్రోత్ అవ్వడానికి, నల్ల జుట్టు, అదే తెల్ల జుట్టు వస్తుండిద్ది కదా, నల్ల జుట్టు తెల్లగా అవ్వకుండా ఉండడానికి ఉపయోగపడుతుందంట. అంటే ఎక్కువ తెల్ల ఎంటుకలు వచ్చినాయి ఏం చేయలేకపోతున్నాము, డై వేసుకోవాల్సిందే. కానీ అంత ఎక్కువ తెల్లబడకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుందంట. మెయిన్ వచ్చి చుండు సమస్య మాత్రం చిటికలో తీసేసిద్ది, అది నాకు తెలుసు. మీరు ట్రై చేసి చూడండి, అది మీకే అర్థం అవుతుంది. అదనమాట ఈరోజు వీడియో. పేస్ట్ చేసుకొని సరిపోద్ది. పేస్ట్ చేసి తలకు పెట్టుకునేది కూడా చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, కరివేపాకు అయితే బాగా గుప్పెడు తీసుకున్నాను. పెరుగు, మంచి పెరుగు అనమాట, ఒక కప్పు తీసుకున్నాను. అంటే 3-4 స్పూన్లు ఉండిద్ది. నేను గంటతో తీసుకున్నాను, 2 గంటలు. అంటే ఇంకా నీళ్ళు వేసుకోకుండా ఇదే వాటర్ కింద గుజ్జు అయిపోద్ది అనమాట. నీళ్ళు వేసుకున్న తలలో పెట్టుకుంటే కారుతూ ఉండిద్ది, మెడల మీద అంతా చిరాగ్గా ఉండిద్ది. ఈ పెరుగు వాటర్ కింద సరిపోద్ది. పేస్ట్ చేసుకొని వచ్చి చూపిస్తాను. ఇది ఈ కాలం చాలామందికి ఇది పెద్ద సమస్య అనమాట. ఈ చుండు మంత్రం వేసినట్టు పోయిద్ది తలస్నానం చేసినాక. చూడండి, చేయి పెట్టుకొని చాలా సాఫ్ట్ సాఫ్ట్గా హెయిర్ చాలా బాగుండిద్ది. ఆ సమస్య అయితే పోయిద్ది. క్లీన్గా పేస్ట్ చేసి తలకు కూడా పెట్టుకుంటాను. చూసారు కదా, బాగా మిక్సీ వేసుకొని ఈ క్లాత్లో వడకట్టేశాను. ఇది కరివేపాకు ముదురుతుండిద్ది కదా, అందులో పీచులు. నాకు తల ఎక్కువసేపు కడిగితే చిట్లిపోయిద్దని ఫీలింగు. అంటే అంత ఎక్కువసేపు కడిగినా కూడా జుట్టు రఫ్గా చిట్లినట్టు అయిపోద్దని ఫీలింగు. చూడండి, ఆ పెరుగులో ఉన్న ఎనపూస వడకట్టినప్పుడు ఎలా వచ్చిందో. అది కూడా హెయిర్కి అంటే డ్రై అయ్యింది కదా బాగా. కొంచెం కొబ్బరి నూనె కూడా వేసుకుంటారు మిక్సీ కొట్టేటప్పుడు, అవసరం లేదు, ఎందుకంటే మనది బరిపాలు అయితే మీగడ వస్తుంది కదా, బాగుంది కదా. అది వడకట్టేసాను బాగా. కొంచెం పెరుగు తగ్గించుంటే పోయింది, కొంచెం పలసగా అయింది, ఏం పర్లేదు. పైనుంచి కింద దాకా ఇది జిడ్డుగా లేదు, ఎందుకు మందార పూలు అవి వేస్తే ఏంటంటే వడకట్టడానికి కూడా చాలా కష్టం, తీస్తుంటే వస్తుంది జిడ్డు జిడ్డుగా. కానీ అది కూడా చాలా మంచిది హెయిర్ గ్రోత్కి. ఇదైతే చుండైతే చాలా ఈజీగా పోయిద్ది.
ఇలా తలంతా పట్టేసుకొని బాగా ఎట్ట లేదన్నా 20 నిమిషాలు ఉంచుకోగలిగితే తర్వాత గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేస్తే ఆ రిజల్ట్ మీకే అర్థమవుతుంది. చూడండి, అదనమాట సంగతి. ఈ టిప్పు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.